ఆంధ్రప్రదేశ్ పోలీసులకు సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి, అదేవిధంగా ప్రస్తుత వైకాపా నెల్లూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఏదైతే ఏకపక్షంగా వ్యవహరించేటువంటి పోలీసులకి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాలని, మరలా తిరిగి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏకపక్షంగా వ్యవహరించిన పోలీసులు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకువచ్చి దుస్తులు ఊడదీసి మరీ సమాజంలో ప్రజల ముందు నుంచోబెడదామని చెప్పేసి కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి విశ్లేషణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు Senior Journalist Durga Kumar గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం వెంకట్ గారు, మన వీక్షకులకు.
సార్, పోలీసులకు సంబంధించి గత 5 సంవత్సరాలు పోలీసుల పనితీరు మనం చూసాం. ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే పోలీసులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే పోలీసుల పనితీరు గురించి కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రిగా పనిచేశారన్న వైకాపా ప్రభుత్వానికి సంబంధించి ఆయన మీద అప్పట్లోనే చాలా ఆరోపణలు అయితే ఉన్నటువంటి వాస్తవం. ఇప్పుడు ఆయన పోలీసులకి సంబంధించి ఏకపక్షంగా కేసులు పెడుతున్నారు, వైకాపా నాయకులను ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతూ దుస్తులు తీసి సమాజంలో నుంచోబెడతాం, మరలా వాళ్ళ ప్రభుత్వం వస్తే అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ప్రభుత్వ అధికారులు అయినటువంటి పోలీసుల్ని ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం సబబేనంటారా? నిజంగా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు లేదా?
ఇప్పుడు కాకి బావిలో రెట్టేస్తే కాకి పిల్ల ఒడ్డున రెట్టేది కదండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి ఆయన ఇదే మాటలు మాట్లాడుతున్నాడు. గతంలో ఆయన ప్రభుత్వంలో పనిచేసి డీజీ క్యాడర్లో పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులు, టాటా విశాల్ గున్ని వాళ్ళు ముగ్గురు కూడా సస్పెండ్ అయ్యారు.
ఐపీఎస్ అధికారులు,
ఐపీఎస్ అధికారులు, ఒక డీజీ క్యాడరు, ఒక డిఐజీ క్యాడరు, ఒక ఐజీ క్యాడర్ అయినా వాళ్ళు సస్పెండ్ అయిన కారణం ఏంటి, దాని అసలు రీజన్ ఏంటి అనేది ఆలోచిస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఒక కార్యక్రమం, అంటే ఒక హైర్డ్ కార్యక్రమం, అంటే సుపారీ ఇస్తారంటారు చూసారా, ఎవరినన్నా లేపేయాలన్నా ఎవరినన్నా కిడ్నాప్ చేయాలన్నా అలాంటి ఒక సుపారీ కార్యక్రమం చేసి ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యి కనీసం మా సస్పెన్షన్ని ఎత్తేయమని వాళ్ళు ఏదో ఒక ఫోరంకి వెళ్ళాలి, ట్రిబ్యునల్కి వెళ్ళాలి, లేదా సెంట్రల్ గవర్నమెంట్కి అప్పీల్ చేయాలి, హోమ్ డిపార్ట్మెంట్కి చేయాలి, యూపీఎస్సీకి చేయాలి, హైకోర్టుకి వెళ్ళాలి, ఎక్కడో ఒకసారి చేయాలి కదండి. ఇవాళ వాళ్ళు ఆ చేయలేకపోతున్నారు అంటే వాళ్ళు ఎలాంటి తప్పు చేసి ఉన్నారనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళని అట్లాంటి అధికార దుర్వినియోగం చేసిన ఎవరండి అది? సీఎంఓలో.
అవును,
సీఎంఓ అనేది ఒక పవిత్రమైన ప్రదేశం, ప్రజలకు సంబంధించిన సంక్షేమం గురించిన పథకాలు అమలు చేయాల్సిన, పరిపాలన అమలు చేయాల్సిన ప్రదేశం. మనం కనుక చూస్తాం కదా సినిమాల్లో డెన్లలో కూర్చుని విలన్లు పీపాలు డ్రమ్ములు అవన్నీ పెట్టుకుని పెట్టెలు ఇట్లాంటి కుట్రలు చేస్తూ ఉంటారు, కిడ్నాప్లు స్కెచ్లు వేయటం, వాళ్ళని తీసుకొచ్చి కట్టేసి హింసించటం లాంటివి చేసినట్టు జరుగుతాయి.
కుట్ర పన్నడం మొత్తం జరుగుతూ ఉంటుంది.
అది ఖచ్చితంగా అది చేసి విశాల్ గున్ని కూడా అక్కడికి వెళ్ళి బొంబాయి నుంచి ఆ అమ్మాయి కాదంబరి జత్వానీని తీసుకొచ్చిన కేసులో అట్లా అంత అధికారం దుర్వినియోగం చేసిన వ్యక్తులు, తర్వాత ప్రభుత్వ అధికారులను కూడా పోలీసులతో వేధించి హత్యలు చేయించిన వ్యక్తులు, సొంత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక బడుగు వర్గాల వాళ్ళని చంపి తీసుకొచ్చి డోర్ డెలివరీలు చేసిన వ్యక్తులు. ఇదే కాకాణి గోవర్ధన్ తన మీద ఉన్న ఒక భూ కబ్జా కేసుకు సంబంధించిన ఫైళ్ళని కోర్టులో నుంచి, I think
నెల్లూరులో కోర్టులో.
నెల్లూరులోనే కోర్టులో నుంచి ఫైళ్ళని ఎత్తుకెళ్ళిపోయిన కేసులో వ్యక్తిన ఇవాళ మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడితే మనం తప్పు పట్టలేని పరిస్థితుల్లో ఇతను కూడా మాజీ మంత్రిగా అంతకన్నా ఏం మాట్లాడతాడండి? పోలీసుల్ని బట్టలు తీసి కొడతామంటే ఇవాళ హైకోర్టులో సామూహిక అరెస్టులు, ఇది సోషల్ మీడియాలో సామూహిక అరెస్టులు చేస్తున్నారు సోషల్ మీడియా పేరుతో అని విజయబాబు అనే ఒక మంచి జర్నలిస్ట్ని ఉపయోగించుకుని వీళ్ళు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిల్లేశారు.
అవును,
పిల్లేస్తే గౌరవ హైకోర్టు న్యాయమూర్తులు ఏం చెప్పారండి? మీరు ఎందుకు వచ్చారని అడిగారు.
మీకే సంబంధం.
మీకేం సంబంధం ఉందా ఈ కేసులో? ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళు కదా రావాలని అడిగారు. వాళ్ళు వెళ్తే ఏ ఉపశమనం దొరకదు, ముఖం చెల్లక ఈయన్ని అడ్డం పెట్టుకుని వెళ్తే అప్పుడు హైకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, సామూహిక నేరాలు చేసినప్పుడు సామూహిక అరెస్టులు జరుగుతాయి, దాన్ని ఎవరు ఆపమని చెప్పలేరు. పోలీసులు ఉన్నది నేరాలను అరికట్టడానికి, నేరస్తుల్ని అరెస్టు చేయొద్దని ఈ గౌరవ కోర్టు ఆదేశాలు ఇవ్వజాలదు. మీరు ఇందులోకి ఎందుకు ప్రవేశించారో మాకు అర్థం కాలేదు, ఇందులో మీ ప్రయోజనాలు ఏమి ఇమిడి ఉన్నాయి అని కూడా డైరెక్ట్గా అడిగింది.
ఓకే,
అంతేకాకుండా అసాధారణమైన రీతిలో ఒక 50,000 రూపాయల జరిమానా కూడా వేసింది. అట్లాగే మొన్న ఈ మధ్య chandrababu naidu గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇచ్చిన బెయిల్ని రద్దు చేయమని ఇంకొక జర్నలిస్టుతో, బాలగంగాధర్ తిలక్ అనే విజయవాడకు చెందిన వ్యక్తితో ఒక పిటిషన్ వేయిస్తే అక్కడ కూడా సుప్రీంకోర్టు వారు కూడా అదే అభిప్రాయపడ్డారు.
బాలగంగాధర్ తిలక్
అసలు మీకేం సంబంధం ఇందులో, ఇది సిఐడి వాళ్ళు ఫైల్ చేసిన కేసు, ఆల్రెడీ వాళ్ళ ఆధారాలు అసలు ఆ కేసు ఫైలింగే కరెక్ట్గా ప్రొసీజరల్గా జరగలేదు. దాని కేసు యొక్క అసలు అంటే దాని మెయింటైనబిలిటీ అంటారు, అంటే అసలు అది కొనసాగించడానికి అర్హమైనదా కాదా అనేదే ఒక ప్రశ్నార్థకంగా సుప్రీంకోర్టు ముందు నిలిచింది ఆ కేసు అంశంలో.
ఛార్జ్షీట్కి సంబంధించి లేదా?
తర్వాత ఏ ప్రూఫ్లు లేని పక్షంలో 52 రోజుల తర్వాత ఆయనకి బెయిల్ మంజూరు అయిపోయింది. అప్పుడు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది రాజకీయ ప్రయోజనాలతో కూడింది, ఇట్లాంటి గనక మళ్ళీ గనక సుప్రీంకోర్టు గనక వస్తే ఈ జర్నలిస్ట్ మీద తీవ్రమైన చర్య తీసుకుంటామని కూడా హెచ్చరించింది.
అవును,
మనం ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే వీళ్ళు అన్ని వ్యవస్థల్ని దుర్వినియోగపరుస్తున్నారు. అలాగే పోలీస్ వ్యవస్థను కూడా దుర్వినియోగపరిచి అనేక మంది పోలీస్ అధికారుల సస్పెన్షన్లకి, వాళ్ళ కెరియర్లు దెబ్బతీయటానికి కూడా కారకులైన వ్యక్తులు ఇవాళ అదే పోలీస్ వ్యవస్థ మీద వీళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారంటే మీకు ఊడిగం చేసిన రోజు మీకు గుర్తు రాలేదా వాళ్ళు పోలీస్ అధికారులని? సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోయినా కూడా లాక్కొస్తామని చెప్తున్నారు కదా, నేరస్తులు కూడా అట్లాగే లాక్కొస్తారు, మీరు చేసిన నేరాలు కూడా అట్లాగే లాక్కొస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయండి? ఈడీ కేసులు, విజిలెన్స్ కేసులు, ఆర్థికపరమైన దేశంలో ఇంకెవరి మీద అయినా అంత స్థాయిలో ఉన్నాయా? 12 సంవత్సరాల నుంచి ఆయన బెయిల్ మీద ఉంటే ఈయన్ని సప్త సముద్రాలు నుంచి లాక్కొచ్చి అరెస్ట్ చేసే అధికారం సిబిఐకి లేదా? సిబిఐ దేశంలో కన్నా అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ. అక్కడికి సిబిఐని కూడా సుప్రీంకోర్టు కూడా మందలిచ్చింది, మీరు ఎందుకు ఈయన విషయంలో రఘురామ రాజు గారు కూడా వేశాడు, ఆయన ముఖ్యమంత్రిగా కూడా 5 సంవత్సరాలు పనిచేశాడు, అసలు ఆ కేసులు ముందుకు సాగటం లేదు. హైదరాబాద్ నుంచి కూడా సిబిఐ కోర్టు నుంచి వేరే కోర్టుకు కూడా బదిలీ చేయమని అడిగాడు ఆయన. తర్వాత హరిరామ జోగయ్య గారు కూడా వేశాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ ఏ శాఖలో ఎంతెంత అవినీతి జరిగింది, అసలు అవినీతి తప్ప అసలు ఆ పరిపాలనే జరగలేదని, కక్ష సాధింపు తప్ప ఇంకేమి జరగలేదని కూడా అనేకమైనటువంటి కేసులు ఫైల్ అయ్యి ఉన్నాయి. వాటి గురించి మాట్లాడకుండా ఇవాళ పోలీస్ అధికారులు ఫస్ట్ టైము ఈ 5 సంవత్సరాల తర్వాత వాళ్ళు కళ్ళు తెరిచి వాళ్ళు కాకి డ్రెస్ వేసుకుని మా విధులు ఏంటనేది కళ్ళు నలుపుకుని ఇప్పుడు బయట చూస్తున్నారు నేరాలని ఘోరాలని. అది కూడా వీళ్ళు చూడొద్దు అంటున్నారు. ఇన్ని 5 సంవత్సరాలు వాళ్ళు మర్చిపోయారు, మేము ఒక పోలీసు విధుల్లో ఉన్నాము, ప్రజలను రక్షించాలన్నది వాళ్ళు మర్చిపోయి కేవలం జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ప్రభుత్వాన్ని ఆ కార్యకర్తలను రక్షించడానికి తప్ప వాళ్ళు ఎందుకు లేరు. తర్వాత వాలంటీర్లు కూడా ఊళ్ళల్లో చేసిన అనేక అకృత్యాల విషయంలో కూడా వెళ్ళి ఎవడన్నా ఫిర్యాదు చేస్తే కేసులు తీసుకున్న దాఖలా లేదు. షర్మిల గారి మీద పెట్టిన, విజయమ్మ గారి మీద పెట్టినటువంటి సోషల్ పోస్టింగ్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫిర్యాదు చేయడానికి వెళ్తే తీసుకోకపోతే వాళ్ళు వచ్చి సునీతారెడ్డి వాళ్ళు హైదరాబాదు తెలంగాణలో ఫిర్యాదు చేశారు. అట్లాగే రఘురామరాజు గారి కేసుని తప్పుదోవ పట్టించారని సుప్రీంకోర్టు కూడా చెప్పింది, వాళ్ళు తప్పుడు నివేదిక ఇచ్చారని. ఆర్మీ హాస్పిటల్కి రెఫర్ చేసినప్పుడు అవి చిత్రహింస పెట్టిన గాయాలని కూడా రుజువైంది. ఆ తర్వాత ఇవాళ సునీల్ కుమార్ మీద విచారణకి ఆదేశాలు ఇచ్చారు, ఆ రోజు సిఐడి చీఫ్గా ఉన్న వ్యక్తి మీద. అట్లా దుర్వినియోగం చేసి ఇవాళ ఆయన వచ్చి పోలీస్ అధికారులని మా వాళ్ళని ఏకపక్షంగా అంటే, మరి గౌరవ హైకోర్టు కూడా మీ వాళ్ళు సోషల్ మీడియాలో ఎవరు పోస్టులు పెట్టినా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్తుంది కదా. నేరాలు చేసిన వాళ్ళు ఎవరిని వద్దంటాడా? తర్వాత ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరి ఈవీఎంలు పగలగొట్టిన మాట వాస్తవం అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నాడు కదా.
అవును,
ఆయన పరామర్శిస్తానికి వెళ్ళి నెల్లూరు హెలికాప్టర్లో వెళ్ళి మరి తర్వాత అతను ఎవరు, సురేష్, నందిగాం సురేష్.
నందిగం సురేష్.
నందిగం సురేష్ ఒక హరిజన మహిళని, ఒక దళిత మహిళని హత్య కేసులో ముద్దాయిగా ఉంటే దానికి దళితుడని మా ఈయన మీద బెయిల్ ఇవ్వటం లేదని న్యాయస్థానాల మీద నిందలేయటం ఎంతవరకు తగ్గుతుంది? సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వ్యక్తి ఒక సలహాదారుగా ఉండి ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు నెలకి 2-3 లక్షల రూపాయలు ఇంకా అనేక లక్షల వేతనాలు పొందిన వ్యక్తి హైకోర్టు న్యాయస్థానాలనే క్వశ్చన్ ఇచ్చాడు, ప్రశ్న వేశాడు ఆయన. దళిత మహిళలను చంపితే నేరం కాదా? దళితుడే అయినందువల్ల ఆయన వదిలేయాలా? హత్యా కేసులో కులాలను ఎక్కడైనా చూస్తారా? అన్నిటికీ రాజకీయాలు పులుముతున్నాడు. ఇప్పుడు ఈయన గోవర్ధన్ రెడ్డి కూడా, కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పేది ఎలా ఉందంటే, గత 5 సంవత్సరాల నుంచి ఎలా అయితే పోలీసులు పట్టించుకోకుండా అంటే దాన్ని నిర్లిప్తంగా ఉన్నారో, వాళ్ళ విధుల్ని వదిలేసి ఇప్పుడు కూడా అలాగే ఉండమని కోరుకుంటున్నాడా? ఇంకా ఉంటే దానికి కూటమి ప్రభుత్వానికి తేడా ఏముంది? ఇప్పుడు ప్రజలకు రక్షణ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కంటిన్యూ అయ్యేది కదా. ప్రజలు రక్షణ కోరుకోబట్టే కదా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కాబట్టి ఈయన మాట్లాడే మాటలను ప్రజలు కూడా హర్షించరండి. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఆ ఒక్క ప్రకటన మీద కూడా ఆయన మీద కేసు బుక్ చేయాలి. ఆ విధంగా ఒక రాజ్యాంగ వ్యవస్థ అయిన పోలీస్ వ్యవస్థని ఆ విధంగా బెదిరిస్తున్నాడు. గుడ్డలోడ తీసి కొడతామంటే నీ గుడ్డలో అప్పుడు వాళ్ళ కాకి ప్యాంట్లు ఓడదీసినప్పుడు నీ కద్దరు బట్టలు ఓడదీసే అంత శక్తి పోలీసులకి లేదని ఎందుకు అనుకుంటాడు ఆయన? ఆయన కూడా ఓడదీస్తారు. నీ ప్రజలే నిన్ను అక్కడే ఓడదీశారు నీ నియోజకవర్గంలోనే. ఇంకా ఆయన వచ్చి పోలీసుల మీద ఇలాంటి ప్రకటనలు చేస్తున్నాడంటే ఇంకోసారి కూడా గుడ్డలు ఓడదీసి ఆయనే జనం కూడా కొడతారు.
చాలా బాగా చెప్పారు సార్, thank you, ధన్యవాదాలు.
Thank you Venkat గారు, మన వీక్షకులకు.